నేను మాత్రం హరిశ్చంద్రుని బొంకిస్తాను శపథము చేస్తుంది.
చేస్తా.
ఆ యొక్క కోరినంత లెక్కలేని ద్రవ్యము కోరినా కానీ ఆ ధనం కూడా ఇచ్చాడు.
ఇచ్చాడు, తప్పలేదు,
తప్పిందా? తప్పదు. ఎట్లా మృగాల బాధ పెట్టి పట్నం మీదకి మృగాలు పెట్టి మృగాల బాధ పెట్టి ఆ మృగాల కూడా చంపేసి ఇప్పుడు ఆయన ఏమి చేయాలి, నేను ఎట్లా చేయాలి?
చంపేసి ఏం చేయలేవు.
చూడు, నేనేం చేయాలో చేస్తాను. ఒక మాట తిను.
ఏం చేస్తావే?
ఏ రీతి మాయ బన్నోదు
అరే
హరిశ్చంద్రుని ఏమని మోసింతును, ఆ ఏ రీతి మాయ బన్నోదు హరిశ్చంద్రుని ఏమని యోచింతును, ఆ ఏ రీతి మాయ బన్ను ఏమని యోచింతు, కురణ సంపదని దాన్ని దొరల పాలు చేతును. ఎటువంటి మహామంత్రి ఆయనకి దానికి ఏం ఆలోచించాలి, ఏం చేయాలి?
అవు
ఆయన గోరవిలో పాలన చేయకపోతే నా పేరు విశ్వామిత్రుడు కాదు.
ఆహా, అట్లా అంటున్నావా?
అవును మాదా, ఆ సంపదల్లా చూపేదాను, ఆ సంపదల్లా చూపేదాను, సంపదల్లా పేదాను.
మరి ఇంకెట్లుంది?
ఇప్పుడు వాణ్ణి బట్టి ముష్టి ముష్టి పాలు చేతును. ఏ రీతి ఆ ఏ రీతి మాయ బన్నుదు హరిశ్చంద్రుని ఏమని యోచింతును. ఎటువంటి మహామంత్రి ఆ యొక్క ఆయన సంపదల్లో చూపి దంపతులు కాదు, భార్యకు భర్త, భర్తకు భార్య కాకుండా చేయకపోతే నా పేరే విశ్వామిత్రుడు కాదా?
అవునే, ఒక్కొక్క మాట వాళ్ళని ఎడవాపితే నీకే మా చాని.
ఒక్క మాట నాకేమొచ్చ అన్నాడు పండగ భూమి కదా నేను వశిష్ఠుని దగ్గర మాట తప్పినది కానా? ఏ తిప్పలావాడైనా హరిశ్చంద్రుడు మోసం చేయకపోతే నా పేరు హరిశ్చంద్ర విశ్వామిత్రుడే కాదు.
ఆహా, అయిన మాట నువ్వు వచ్చినావు అంతే కదా.
అంతే కదా మరి.
సరే సరే,
సరే వెళ్తున్నాను, జాగ్రత్త.
అది జాగ్రత్త పో.
రామ.